త్రీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనంత రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఎక్కువ శాతం మైనార్టీలు సీటు కేటాయించాలనే డిమాండ్తో ఈరోజు చాలా వరకు సభలు సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు అనంతలో నెలకొంది. ఎందుకంటే ఎక్కువ శాతం మైనార్టీలు ఎక్కువ జనాభా నిష్పత్తి ప్రకారం ఉన్నారనే ఆవేదనతో చాలామంది మైనార్టీలు ఈరోజు స్వచ్ఛందంగా కూడా కూడా చాలామంది ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ రజాక్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు రాజకీయ పరిస్థితులు చాలా హాట్ టాపిక్గా ఉన్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందరూ కూడా మైనార్టీ నాయకులు చిన్న నాయకుడితో నుంచి మొదలుకొని ఈరోజు పెద్ద నాయకుల వరకు మైనార్టీలకు సీటు కేటాయించాలి, ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు కేటాయించాలి అని చాలా వరకు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాల నుంచి ముస్లిం కమ్యూనిటీని చేస్తూ ఉన్నారు. ఉచిత బ్లడ్ బ్యాంకు, అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు, ఖత్నా కార్యక్రమాలు, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండే పరిస్థితి చాలా వరకు తెలిసిందే. అయితే గతంలో నుంచి కూడా ఎన్నడూ కూడా మీరు ముస్లిం మైనార్టీల గురించి కూడా రాజకీయంగా మాకు సీటు కేటాయించాలి అనే పరిస్థితి ఎప్పుడూ అడిగిండే పరిస్థితి కనిపించలేదు. కానీ ఈ మధ్య కాలంలోనే మీరు ముస్లిం కమ్యూనిటీకి సీటు కేటాయించాలనే డిమాండ్ చేస్తున్నట్లు మాకు తెలుస్తూ ఉంది. దానికి ముఖ్య ప్రధాన కారణం ఏమి అంటారు?
ఈరోజైతే ప్రజల్లోకి రావాల్సిన అవసరం అయితే ఈరోజు వచ్చింది, కనబడుతోంది. ఎందుకంటే ఈరోజు ముస్లిం ప్రాతిపదికంగా మన జిల్లాలో చూసుకుంటే అనేక రకమైనటువంటి సమస్యలు మన ముస్లిం మైనార్టీలో కలుస్తున్నాయి, తగులుతున్నాయి. అటువంటిప్పుడు ముస్లిం మైనార్టీ ఈరోజు ఓటింగ్ బ్యాంకింగ్ ప్రకారంగా తీసుకుంటే అరవై నుంచి డెబ్బై ఐదు నుంచి వరకు ఉంది. అదేవిధంగా నూరు బై సంఘం కూడా సుమారుగా పద్దెనిమిది వేల దాకా ఓటింగ్ అయితే బ్యాంకింగ్ ఉంది. ఈ పరిస్థితుల్లో మనము తర్వాత బీసీ వాళ్ళ తర్వాత తీసుకున్నా కూడా వాళ్ళకు అన్నీ కలుపుకుంటే ఈరోజు ముస్లిం మైనార్టీల యొక్క సంఖ్యాబలం ఓటింగ్ బ్యాంకింగ్ వ్యవహారంలో అయితే అగ్రగా దాంట్లో ఉంది. కానీ ఈరోజు ముస్లిం సరైనటువంటి అవగాహన లేకపోవడమో, లేదంటే వాళ్ళకి సరైన నాయకత్వం అనేది లేకపోవడమో, లేకపోతే వాళ్ళ యొక్క విధి విధానాల్లో సపోర్టింగ్ చేయలేకపోవడమో, లేదంటే రాజకీయ పార్టీలు ఏ అయితే ఏ అయితే ఉన్నాయో వైఎస్ఆర్ కానీ, తెలుగుదేశం కానీ, are Congress party కానీ, సిపిఐఎం కానీ, ఏదైనా కానీ ఏ పార్టీల్లోనే కూడా ముస్లిం కమ్యూనిటీకి దగ్గర తీసుకొని వాళ్ళకి సరైన సముచితమైన స్థానము చట్టసభలు కల్పించలేదనే ఆవేదన ఈరోజు నాకు కలుగుతోంది. నేను అనేకమైనటువంటి సోషల్ సర్వీస్ చేసినాము, ముస్లిం మైనార్టీలకి ఖత్నా అనే కార్యక్రమం చేసినాము. ప్రతి బీసీ, ఎస్టీ, ఎస్సీ అనే వర్గానికి అన్ని తారతమ్యం లేకుండా హెల్త్ క్యాంపులు చేసినాము, కంటి ఆపరేషన్లు చేసినాము. ఈ బేసిక్ ప్రకారం పోతే నేను సుమారుగా హెల్త్ క్యాంపులోనే ఐదు లక్షల మంది పిల్లలకి, ఐదు మంది లక్షల మంది మనుషులకి, పేషెంట్లకి నేను చూడడం జరిగింది. అదేవిధంగా ముస్లిం కమ్యూనిటీలో అయితే సుమారుగా డెబ్బై ఐదు వేల మంది పిల్లలకి ఒడుగులు ఖత్నా కార్యక్రమం అయితే జరగడం జరిగింది. ఈ బేసిక్ను చూస్తే ఈరోజు మనం ఎందుకు చట్టసభలకి పోతూ పోలేకపోతున్నాము అనేది ఒక ఆవేదన నాలో కలుగుతుంది. మా ముస్లిం కమ్యూనిటీలో ఎవరైతే పాల్గొనగలుగుతారో, మా ముస్లిం ఎవరైతే విద్యావంతులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటువంటి వ్యక్తులు బయటకు వచ్చి వాళ్ళకు మేము సపోర్ట్గా నేను చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేనైతే ప్రతి ఒక్క కార్యక్రమానికి మేమైతే చేస్తున్నామో ఆ లిస్టు మాకు రికార్డెడ్గా ఉంది. ఆ లిస్టు ప్రకారం మేము పోతే లో ఓటింగ్ అనేది అయితే ఇబ్బందికరంగా అయితే లేదు. మేమైతే ముందుకు నడిపించి మా ముస్లిం మైనార్టీ చట్టసభలకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉందని నేను ఈరోజు నేను అనుకుంటున్నాను. ఎవరైనా సరే ముస్లింలో ఎటువంటి విద్యావంతుడైనా సరే, ఫైనాన్షియల్ వర్కర్ కింద అయినా సరే, లేకపోతే మేధావి వర్గంలో ఉండేటటువంటి వ్యక్తిని ఈ పార్టీలు ఏవైతే సెలెక్ట్ చేయగలుగుతాయో అటువంటి వాళ్ళకు ముస్లిం తరఫున మేము సపోర్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే గతంలో కూడా ముస్లింకు సీటు కేటాయించడం జరిగింది. మరి అప్పుడు మీరు కే కేటాయించలేదు ప్రధాన పార్టీలు అంటారు. మరి అప్పుడు కేటాయించారు కదా, మరి ఇప్పుడు కూడా ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
గతంలో కేటాయించారంటే ఎప్పుడు కేటాయించారు? ఎప్పుడో డెబ్బై తొమ్మిదిలో డెబ్బై ఏడులో ఎప్పుడో ఒక రాజ్యసభ సభ్యునిగా రహమతుల్లా గారు, మన సైఫుల్లా ఎంపీ గారి రాజ్యసభ సభ్యుడు గారు అప్పుడు ఆయన కేటాయించారు. ఆ తర్వాత చిన్న చిన్న పోస్టింగ్స్ ఇచ్చారే కానీ మా తర్వాత సరైన చట్టసభలో పోయేటటువంటి పో ఇవి పదవులు ఏమి కల్ కల్పించలేదు కదా. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తీసుకో, ఇంకొక పార్టీ తీసుకో, అది హిందూపురం అనే నియోజకవర్గానికి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటున్నారు కానీ అక్కడ ఉండే స్థానికంగా ఉండే ఇతరకరైన వ్యక్తులకి సరైనటువంటి స్థానం కల్పించడం లేదు. ఎవరో ఒకసారి ఒకసారి రెండుసార్లు కల్పించారు. కాకపోతే ఆ అక్కడ ఒక స్థానిక వాడిని ఏర్పాటు చేసి వాడిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం అయితే ఎంతే ఉంది. మనం ట్రాన్స్పోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం ఏం అవసరం ఉంది? ముస్లింల ఐక్యత అనేది అయితే ముస్లిమే ఒక ఐక్యత, ముస్లిమే ఒక శాంతియుతమైనటువంటి శాశ్వతమైనటువంటి వ్యవహారం. ఇటువంటి వ్యవహారములో మాకు ఎందుకు మాకు సీటు దక్కడం లేదు? మమ్మల్ని అల్ చాలా తక్కువగా మమ్మల్ని చూసుకుంటూ ఉన్నారు. ఈరోజు మనం తీసుకుందాం ఎస్సీ బీసీ ఎస్టీ వాళ్ళ ప్రకారంగా పోతే ఈరోజు మాకు ముస్లిం మైనారిటీలు దారిద్ర్య రేఖ కింద ఉన్నారు. ఒక లోన్ ఫెసిలిటీస్లు కానీ, ఒక విద్యా వైద్యంలో కానీ, ఇంకో దాంట్లో కానీ చాలా తక్కువ దరిద్ర రేఖలో ఉన్నాం. మళ్ళీ ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మన దగ్గర ఓటింగ్ బ్యాంకింగ్ ఉంది, అన్ని విధాలైన ఫెసిలిటీస్ ఉన్నాయి, మేధావులు ఉన్నాయి. ఎందుకు మేధావులు ఉన్నారు? ఈ మేధావులు ఊరికి కూర్చుంటే దేశానికి చేట అనే నాదనం అయితే ఉంది. మన ముస్లిం కమ్యూనిటీలో మేధావులు ఉన్నారు, వాళ్ళు ఈరోజు బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను కోరుతున్నాను. మనకు ఈ ఎలక్షన్ పీరియడ్లో ముస్లిం మైనార్టీలు ఒక సీటు కేటాయించాల్సిన అవసరం అయితే మన ఉమ్మడి జిల్లాలో ఖచ్చితంగా ఉంది. దాన్ని అన్ని పార్టీలు ఆలోచన చేసి ముస్లిం క్యాండిడేట్ని సా ఎన్నుకుంటారని నేను కోరుతున్నాను.
అయితే ముస్లిం క్యాండిడేట్కి మీరు సీటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు, బాగుంది. అయితే ఇప్పుడున్న రాజకీయాలు మీకు తెలిసినట్వే, ఎందుకంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి ఉన్నా కూడా గెలిచే పరిస్థితి చాలా తక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే అలాంటి డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు ఈ క్యాండిడేట్లుగా అవసరం కదా, మరి అలాంటి క్యాండిడేట్లు మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నారంటారు?
ఉన్నారండి, ఎందుకు లేరు? మీరు సీటు కన్ఫర్మ్ చేయండి, దాని అంతకు ఆటోమేటిక్గా డబ్బు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. రాకుండా ఆడిపోతే డబ్బు డబ్బు డబ్బుతోనే అన్నీ జరుగుతాయనేది అది కల్లా. మనిషిని వ్యక్తిత్వాన్ని బట్టి దాన్ని బట్టి కూడా పోతుంది. డబ్బు ఫిఫ్టీ పర్సెంట్ అయితే వ్యక్తిత్వాన్ని బట్టి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది. ఎందుకు లేరు? ఏం ఫైనాన్షియల్ వ్యవహారంలో లేరా? ముస్లిమ్స్లో లేరా? రావాలనుకుంటే ముస్లిం నువ్వు సీటు ఇచ్చి చూడు, ఎందుకు గెలిపించలేకపోతే అప్పుడు ముస్లిమ్స్ ముందు రాలేక ఎందుకుంటారు? నువ్వు సీటు ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కటి మిమ్మల్ని ముస్లిమ్స్కి ఏం చేస్తున్నారు? ఒక చిన్న చిన్న పోస్టింగ్స్ అవన్నీ ఇచ్చేసి మీకు అంగాడికి సర్దేసినాము, ఇంకా మీకు చాలు అనేది. చట్టసభల్లో కూర్చొని మాట్లాడేటంత ఇది మీరు పార్టీ వాళ్ళు ఎవరు కల్పించడం లేదు. ఏవైతే మన ప్రముఖంగా ఉన్న పార్టీలు అయితే ఉన్నాయో ఈ పార్టీలు ఒక ముస్లిమ్స్ క్యాండిడేట్ను అనంతపురంలో ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు? అనంతపురంలో ఎమ్మెల్యే ఎంపీ ఎప్పుడు ఇచ్చారు మీరు గ్రహించండి. ఆ తర్వాత ఎప్పుడు మళ్ళీ వచ్చింది? ఒక రహమత రహమతుల్లాకి ఇచ్చారు. ఎప్పుడు మళ్ళీ దాన్ని ఆయన ఆ రాజకీయ ఒత్తిడిని తట్టుకోలేక ఆయన సూసైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ముస్లిం క్యాండిడేట్ని ఎన్నుకోవడం అనేది లేదు. ఎందుకు లేదు అంటే ముస్లింలు వాళ్ళు ఏ విధంగా రాజ్యం చేస్తున్నారు, అయ్యా మీరు చేసుకోలేరు, మీరు చేసుకుంటే మేము ముస్లిమ్స్కి సీట్ ఇచ్చాం కదా అనే తతంత్రంలో మాట్లాడుతున్నారు. అది కాదు,
ముస్లింలలో ఐక్యత లేదు అనే కొన్ని భావన కూడా బయట ప్రచారం జరుగుతుంది, దాని గురించి మీరేమంటారు?
ముస్లిమ్స్లో ఐక్యత లేదు అనేది అనేది చాలా ఇది అది ముస్లిమ్స్లో ఐక్యత అనేది ముస్లిమే ఒక ఐక్యత అనేది శాస్త్రోపేతంగా ఎన్నో ఈ శాస్త్రాలు చెప్తున్నాయి. ముస్లింలు ఈరోజు ఐక్యంగా ఉండబట్టే ఈరోజు ముస్లిం మనం బతకగలుగుతున్నాం. ముస్లింల ఐక్యత లేదని ఎవరు అంటున్నారు? ముస్లిమ్స్లోకే ఉంది ఐక్యత. ఐక్యత లేకుండా ఏడిపోతుంది? ఒకసారి ఇచ్చి చూడు ముస్లిమ్స్లో ఐక్యత ఉందో లేదో తెలుసు సార్. ముస్లిమ్స్ ఎవరికి ఇచ్చి చూడండి ఒకసారి, మేము పార్టీ గెలుచుకుంటామో లేదో చూడండి. మా ఓట్ బ్యాంకింగ్ మేము చేసుకుంటాం. ఒకవేళ ముస్లిమ్స్ ఇవ్వకపోతే ముస్లిమ్స్ పరిస్థితి ఏంటి అనేది అప్పుడు ఓటింగ్ పరిస్థితిలో మేము తేల్చాలనే ఉద్దేశంలో ఉన్నాం. నోటా అనేది ఎట్లా ఉంది? నోటా, ఆ నోటాల ప్రక్రియలకి వెళ్తే ముస్లిమ్స్ యొక్క వ్యవహారం ఏంటి అనేది బయటపడుతుంది. అవాళ మళ్ళీ మా మీరు ముస్లిమ్స్కి తోడు ఇవ్వకపోతే ఆ నోటా పద్ధతిలో మేము ఉపయోగించుకోవాలని మా ముస్లిం సోదరులను నేను కోరుతున్నా. అప్పుడు ఆటోమేటిక్గా రాజకీయ
అయితే అయితే ముస్లింలు కూడా ఎవరైతే ప్రధాన పార్టీలు ఉండే ముస్లింలు కూడా
అదే ముస్లిమ్స్ ఉన్నారు, అయ్యా మాకు ఎమ్మెల్యే మా ఇంటికి వచ్చి పోయినాడు, బిర్యానీ తినేసి హ్యాపీగా తినేసి వెళ్ళిపోయినాడు, మా మా అంత మంచి ఎమ్మెల్యే అంత మంచి రెడ్డి మనకి ఏడ దొరుకుతాడు ఆయనకే. ఇట్లా అల్ప సంతోషమైనటువంటి ముస్లిమ్స్ కూడా ఉన్నారు, నేను లేదు అనలా. అయినా మనకు ఒకటి, మనకు సొసైటీకి ఒకటి, మన మైనార్టీకి ఒకటి, మన ముస్లిమ్స్కి ఒకటి, మన నూర్బాయ్ సంఘానికి ఒకటి అనేది ఒక నివాదనం తీసుకొని వచ్చి మనం ఈరోజు జిల్లాలో ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ ఎన్నుకోవాలనే కాన్సెప్ట్ అయితే మన ముస్లిమ్స్కు రావాలని నేను కోరుతున్నా.
అయితే గతం నుంచి కూడా ఎన్నడూ లేని విధంగా ఇప్పుడే ఎందుకు మీరు పోరాటం చేస్తా ఉన్నారు?
నా దృష్టిలో ఈరోజు ముస్లిం యొక్క జనాభా దృష్టి చూసుకున్న తర్వాత అరే ముస్లిమ్స్ ఎందుకు రాలేకున్నాము, ఏంటి మన జనాభా ఏం తక్కువ ఉందా? తక్కువ ఏం లేదే. బీసీ ఎస్సీ అంతా కలుపుకున్నా కూడా మన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పైనే మా ముస్లిం కమ్యూనిటీ ఉంది. మనం రాజకీయ నాయ పార్టీలు ఏదైతే మనకి ఇవ్వగలుగుతాయో మనం కూడా ఒక సీట్ తెప్పించగలుగుతామనే ఉద్దేశం అయితే నాకు కలిగింది. దానికోసం నేనైతే మోటివేషన్ చేస్తున్నాను. నాకే కాదు,
అయితే మీరు కూడా సీటు కా కావాలని ఆశిస్తున్నట్లు కూడా సమాచారం ఉంది, దాని గురించి మీరు
అది సహజమే. ఇస్తే నేనైనా తీసుకుంటాను. నాకు ఇచ్చినా పర్వాలేదు, మా కమ్యూనిటీ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు. మా కమ్యూనిటీ ఎవరికి ఇచ్చినా కూడా, ఏ రాజకీయ పార్టీ ఇచ్చినా కూడా మేము దానికి సహాయం చేసానికి రెడీగా ఉన్నాం. నాకు ఇచ్చినా కూడా నేను చేయగలుగుతాను. ఈరోజు నేను ముస్లిం కమ్యూనిటీలో సర్కం ఆపరేషన్ సుమారు డెబ్బై వేల మంది చేసినాను. ఆ డెబ్బై వేల మంది నా రికార్డు ప్రకారం వాళ్ళ ఇంటింటికి పోయి అయ్యా నాకు ఒక ఓటు అయ్యా, మీ ఇంట్లో ఇది ఇది చేసినాను కదా సర్వీసు, నాకు ఒక ఒక ఓటు వేయండి అంటే కూడా నాకు ఈరోజు నాకు ముస్లిం ఓట్స్ అనేది నాకైతే ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ తీసుకొని నేను ముస్లిమ్స్ ఎవరికి ఇచ్చినా నేను ముస్లిమ్స్కి ఈ కాన్సెప్ట్తో నేను ముందుకెళ్తా.
చూశారు కదండి, ఇప్పుడున్న పరిస్థితులు చాలా చక్కగా క్షుణ్ణంగా కూడా వివరించడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా ముస్లిం మైనార్టీలకు సీటు కేటాయించాలా, అది ఎవరైనా కూడా సరే మేము ఖచ్చితంగా మద్దతు కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఆయనకు సీటు కేటాయించినా కూడా ఖచ్చితంగా పనిచేసి గెలుపు దిశగా పోరాటం చేసి ముస్లింకు న్యాయం చేస్తామని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది ఆయన మాటల్లో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
Thank you.